అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పులి మరోసారి దాడి చేయటం కలకలం రేపింది. సిర్పూరు టీ మండలం దబ్బగూడ గ్రామంలో సురేష్ అనే రైతుపై పులి దాడి చేసింది. ఈ ఘటనలో సురేష్ తీవ్రంగా గాయపడటంతో హాస్పిటల్కు తరలించారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పులి మరోసారి దాడి చేయటం కలకలం రేపింది. సిర్పూరు టీ మండలం దుబ్బగూడ గ్రామంలో సురేష్ అనే రైతుపై పులి దాడి చేసింది. ఈ ఘటనలో సురేష్ తీవ్రంగా గాయపడటంతో హాస్పిటల్కు తరలించారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పులి దాడిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. Srinivas, good afternoon.
Sravanthi, Komaram Bheem Asifabad జిల్లాలో గత వారం రోజులుగా పెద్ద పులి సంచారం కలకలం రేపుతుంది. ముఖ్యంగా గత నిన్న కూడా ఒక మహిళపై దాడి చేసి లక్ష్మి అనే మహిళను కూడా హతమార్చే సంఘటన మరొక ముందే మరో వ్యక్తి ఆ సిర్పూర్ మండలము దుబ్బగూడకు చెందిన సురేష్ అనే రైతు తమ చేనులో పత్తి పెడుతున్నా కూడా అతని పైన పులి దాడి చేసిన సంఘటన జరిగింది. దీంతో సురేష్ తీవ్రంగా గాయపడ్డాడు. సురేష్ ను హుటాహుటిన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నుంచి చికిత్స అందిస్తున్నారు శ్రవంతి. అంతేకాకుండా ఓ పక్క అటవీ శాఖ అధికారులు ప్రత్యేకంగా డ్రోన్ కెమెరాలు పెట్టి పులి యొక్క ఆ పులి సంచారం తెలుసుకునేందుకు కూడా ఏర్పాటు చేస్తున్న సమయంలో ఈ దాడి చేయడం ఆ అందరూ కూడా భయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. శ్రవంతి
అయితే శ్రీనివాస్, రీసెంట్గా కూడా పులి దాడి ఘటనలో ఒక మహిళ తీవ్రంగా గాయపడి చనిపోతే ఆల్రెడీ కొంత అమౌంట్నైతే గవర్నమెంట్ నుంచి ఇప్పించారు, అంటే కాంపన్సేషన్ ఇప్పించారు. మళ్ళీ రిపీటెడ్గా ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతూ ఉన్నాయి. మరి దీనికి గవర్నమెంట్ అధికారులు కానీ సంబంధిత అధికారులు కానీ ఏమైనా స్పందించారా?
శ్రవంతి ముఖ్యంగా ఈ అటవీ శాఖ అధికారులు ఏదైతే లక్ష్మీ సంఘటన జరిగిన తర్వాత వారి కుటుంబానికి పది లక్షల ఎక్స్రేతో పాటు ఉద్యోగము, అదేవిధంగా ఐదు ఎకరాల భూమి ఇస్తామని కూడా ఒప్పుకున్న పరిస్థితి కనబడేది. ఈ దాడికి సంబంధించి అటవీ శాఖ అధికారులతో పాటు రెవెన్యూ అండ్ పోలీస్ అధికారులు కూడా సమిష్టిగా కూడా అయితే పులి సంచారం పైన హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అటవీ ప్రాంతాలకు ఎవరు రైతులు వెళ్ళొద్దని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయినా కానీ అయితే పులి సంచారాన్ని ప్రస్తుతం కూడా అటవీ శాఖ అధికారులు మన ఫెయిల్ అయినట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే పులి నిన్న మాత్రం మన దుబ్బ కూడా కాకుండా ఈ కాజా మండల ప్రాంతంలో ఉండే ఇప్పుడు సిర్పూర్ దిక్కుపోయింది. ఆ యొక్క పులి కదలిక పైన అటవీ శాఖ అధికారులు పట్టు లేకపోవడం వల్లనే ఈ సంఘటన జరుగుతున్నప్పుడు స్థానికులు ఆరోపిస్తున్నారు. శ్రవంతి
అంటే శ్రీనివాస్, అటవీ శాఖ అధికారులు అంటే ఇక మీదట ఇలాంటివి పునరావృతం కాకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటాను అని ఏమైనా హామీ ఇచ్చినట్లు ఏమైనా తెలుస్తోందా?
శ్రవంతి ఇప్పుడు ఎప్పుడైతే అటవీ శాఖ అధికారులు ముఖ్యంగా జిల్లాకు సంబంధించిన ముఖ్య అధికారులు అందరూ కూడా కాకినాడ పట్టణంకి వచ్చారు. కాకినాడ పట్టణంకి వచ్చి ఒక రెండు మూడు డ్రోన్ కెమెరాలతో పాటుగా అంతేకాకుండా ప్రత్యేక బృందాన్ని ఎవరైతే టైగర్లకు సంబంధించిన శిక్షణ పొందిన వాళ్ళు తీసుకొచ్చి కూడా సెర్చ్ చేస్తున్నారు. పులి కదలిక పైన వీళ్ళకి పట్టు రాకపోవడంతో ఇవి సంఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి జరగకుండా గతంలో కూడా అధికారులు కఠినంగా చర్యలు తీసుకున్నారు. ప్రతి గ్రామంలో కూడా చాటింపు చేసిండ్రు. ఎవరు గ్రామాల ప్రజలు అడవి ప్రాంతాలకు వెళ్ళకూడదని చెప్పి కూడా చెప్పిండ్రు. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే కవ్వాల అభయారణ్యంలో పులులు లేవు, కానీ మన పక్కన మహారాష్ట్ర నుండి కూడా పులులు వలస వస్తున్నాయి. దాంతోనే ఈ సంఘటన జరుగుతున్నప్పుడు అధికారులు చెప్తున్నారు. స్రవంతి
అయితే శ్రీనివాస్, సురేష్ అనే రైతు గాయపడ్డాడు, హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నట్లు కూడా మనం విజువల్స్ లో చూస్తున్నాము. అంటే సంబంధిత అధికారులు ఈ ఘటనపై ఇప్పటి వరకు స్పందించారా?
స్రవంతి దీనిపైన మాత్రం అటవీ శాఖ అధికారులు ఎవరు స్పందించలేదు ఇప్పటివరకు. వారు ఏమంటున్నారు అంటే మేము ప్రత్యేక బృందాలతో కూడా పులి కదలిక పైన నిఘా పెట్టినాము, కానీ నిఘాకు చిక్కకుండా కూడా పులి ఏదైతే కాగజ్నగర్ మండలం నుండి సిర్పూర్ టీ ఆ కదంబ సైడ్ వెళ్ళింది, అది మాకు మా కెమెరా చిక్కదని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అధికారులు. Sravanthi.
Right Srinivas, thank you, thanks for the updates.